ఏల నరసింహరావుకు కాలికి దెబ్బ తగలడం, అతని ఆర్థిక పరిస్థితి బాగాలేక మన మీకోసం మేమున్న కమిటీని ఆశ్రయించడంతో మన ఫండ్ రైజింగ్ కమిటీ పోస్ట్ ద్వారా సేకరించిన పన్నెండు వేల ఐదు వందల రూపాయలని ఈరోజు నరసింహరావుకు అందజేస్తున్నాం. మరి ఈ డబ్బులతో అతని ఆరోగ్యం కుదుటపడాలని, అందరిలో కలిసి సంతోషంగా ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా కష్టాల్లో ఉన్నవారు ఎవరు చేదోడు దొరక్క మన సంస్థకు వస్తున్నారు. మరి అతని గతం ఏదైనా సరే ఎవరికైనా సరే సాయం చేద్దాం ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలు చేపట్టాం. మరి అతను కొంత సమాజంతో మంచిగా లేకపోయినా, కొందరు విరోధంతో తెచ్చుకున్నా సరే, మరి కష్టాలు ఉన్నప్పుడు అటువంటి ఏం చూడకుండా మరి ఉపకారం చేయడమే ఒక మంచి పద్ధతి అని చెప్పి ఈ విధంగా సాయం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అన్యథా భావించకుండా ముందుకు వచ్చి మంచిగా సహకరించినందుకు దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా కష్టాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేనితో సంబంధం లేకుండా సాయం అందించాలని మరి ప్రతి ఒక్కరిని.